అనపర్తిలో ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. పొత్తుల్లో భాగంగా అనపర్తి సీట్ tdp నుంచి bjp ఖాతాలోకి వెళ్లిపోవడంతో అక్కడ tdp టికెట్ ఆశించిన మాజీ ఎమ్మెల్యే nallamilli రామకృష్ణారెడ్డికి అన్యాయం జరిగిందని అనుచరులు ఆందోళన చేపట్టారు. అనపర్తి సీటును నల్లమిల్లికి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పార్టీ గుర్తు సైకిల్ను మంటల్లో వేసి నిరసన తెలిపారు. టికెట్ దక్కకపోవడంతో nallamilli తీవ్ర మనస్తాపానికి గురై కంటతడి పెట్టుకోవడం కార్యకర్తలను కలిచివేసింది. రామకృష్ణారెడ్డి 2014లో tdp ఎమ్మెల్యేగా ఇదే నియోజకవర్గం నుంచి గెలుపొందారు. 2019లో పరాజయం పాలైన స్థానిక సమస్యలపై పోరాటం చేసి లోకల్గా మంచి పేరు తెచ్చుకున్నారు. ఈసారి కూడా ఆయనకే టికెట్ ఖరారైంది. tdp మొదటి జాబితాలో అనపర్తి నుంచి తమ అభ్యర్థిగా రామకృష్ణారెడ్డిని ప్రకటించింది. టికెట్ ఖాయం కావడంతో ఆయన ప్రచారం కూడా స్టార్ట్ చేశారు. కానీ tdp, జనసేన, bjp పొత్తు ఖరారైన తర్వాత రాజమండ్రి, అనపర్తి సీట్లను bjp అడుగుతోంది. అయితే దానికి చంద్రబాబు ఒప్పుకోలేదు. కానీ bjp మాత్రం గట్టి పట్టు పడుతోంది అనే వార్తలొచ్చాయి. చివరికి అనపర్తి సీట్ బీజేపీకే ఇస్తున్నారు అని కొన్ని రోజులుగా లీకులు వదిలి అనుకున్నట్టుగానే ఆ సీట్ను bjp నేత శివకృష్ణంరాజుకు ఇచ్చారు. విచిత్రం ఏంటంటే ఈ శివకృష్ణంరాజు tdp కి బాగా యాంటీ. సోషల్ మీడియాలో tdp ని ఒక రేంజ్ లో ఆడుకున్నారు. అలాంటి వ్యక్తికి టికెట్ ఇవ్వడం ఏంటని tdp శ్రేణులు ప్రశ్నిస్తున్నారు. మరోపక్క nallamilli ఇదంతా bjp జగన్ కుట్ర అంటున్నారు. తాను అనపర్తిలో పోటీ చేస్తే ఈజీగా గెలుస్తానని భయపడ్డ ycp ఎలాగైనా పోటీలో లేకుండా చెయ్యాలని బీజేపీతో కలిసి టికెట్ దక్కకుండా చేసిందని ఆయన ఆరోపిస్తున్నారు. ఆయనే కాదు, tdp క్యాడర్ అంతా ఇదే మాట అంటున్నారు. జగన్తో ఉన్న రహస్య ఒప్పందం వల్ల tdp ని దెబ్బతీయడానికే bjp కావాలని అనపర్తి లాంటి డ్రామాలు ఆడుతోందని వారు నమ్ముతున్నారు. ఇదిలా ఉంటే nallamilli ramakrishna reddy ఇండిపెండెంట్ గా పోటీ చేయడానికి రెడీ అవుతూ ఉండడం కొసమెరుపు.